Pura Local.
Welcome to Pura Local. Telugu reality show Bigg Boss season నైన్లో ఆదివారం ఎపిసోడ్ ఊహించని మలుపులు తిప్పింది. ఒకేసారి ఇద్దరు కంటెస్టెంట్లు ఎలిమినేట్ అవ్వగా ఆరుగురు కొత్త వైల్డ్ కార్డ్ ఎంట్రీలు హౌస్లోకి అడుగు పెట్టడంతో ఆట స్వరూపమే మారిపోయింది. ఇక ప్రేక్షకులు ఓట్లలో తక్కువ స్కోరు రావడంతో flora saini మరియు శ్రీజ హౌస్ నుంచి బయటకెళ్లారు. వెంటనే నిర్వాహకులు ఆరుగురు కొత్త సభ్యులను పరిచయం చేశారు. వారిలో నటులు నిఖిల్ నాయర్, ఆయేషా, అలాగే Gaurav Gupta, Golconda high school fame Srinivas Sai, social media స్టార్లు దివ్యల మాధురి మరియు రమ్య మోక్ష ఉన్నారు. ముఖ్యంగా మాధురి దువ్వాడ శ్రీనివాస్తో ఉన్న సంబంధాల కారణంగా ముందే చర్చల్లో ఉండగా బిగ్ బాస్లో తనపై ఉన్న నెగిటివిటీని తుడిచిపెట్టుకోవడానికే వచ్చానని తెలిపారు. ఇక మరోవైపు అలేఖ్య చిట్టి పికిల్స్ ఫేమ్ రమ్య మోక్ష తన గ్లామర్ ఎంట్రీతో ఆకట్టుకున్నారు. ఈ కొత్త ఎంట్రీలతో పాత కొత్త కంటెస్టెంట్ల మధ్య ఘర్షణలు, వ్యూహాలు, పోటీలు మరింత రసవత్తరంగా మారనున్నాయని ప్రేక్షకులు అంటున్నారు. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.